Oh my God,
అమ్మా, ఎలా ఉందమ్మా సినిమా? ఎలా ఉంది ఎన్టీఆర్ అన్న సినిమా?
సినిమా చాలా బాగుందండి. ఫైట్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగుంది, యాక్టింగ్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంది.
ఎన్టీఆర్ అన్న డాన్స్ ఎలా ఉందమ్మా?
డాన్స్, ఎన్టీఆర్ డాన్స్ గురించి సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు.
సినిమా ఇట్టా అమ్మా?
Yeah, definitely.
ఎలా అనిపించింది సినిమా? ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది.
ఎన్టీఆర్ అన్న లుక్స్ అవన్నీ ఎలా ఉన్నాయి?
చాలా చాలా సేపు మాట్లాడారు.
ఎంట్రీ అంటే ఎన్టీఆర్ అన్న ఎంట్రీ, మేము ఇప్పుడే వచ్చాం కదా, ఎంట్రీ ఎలా అనిపించింది ఎన్టీఆర్ అన్నది?
ఎంట్రీ కానీ, సాంగ్స్ కానీ, డాన్సింగ్, యాక్టింగ్ మొత్తం సూపర్ అంటే సూపర్ ఉంది మూవీ.
మరి జాన్వీ కపూర్ ఎలా?
బాహుబలి లాగా ఉందంటున్నారు, అంటే ఆ టైప్ లో పార్ట్ 2 కోసం పెట్టారు కావాలి.
అట్లా ఏం లేదు, బాహుబలి లాగా అయితే లేదు. డెఫినెట్లీ పార్ట్ 2 కోసం ఒక సీక్వెన్స్ అయితే క్రియేట్ చేశారు అంతే.
అలాగే సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ కూడా ఎక్కువ టైం ఇవ్వలేదు వాళ్ళకి, ఓన్లీ ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో అంటున్నారు.
అంటే స్టోరీని బట్టి వెళ్ళాలి కదండి.
లిటరలీ 6 ఇయర్స్ తర్వాత.
ఏమనిపించట్లేదు అన్న, కానీ ముందుకు తీసుకున్నావే.